మంచిర్యాల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని బీజేపీ మాజీ ఎంపీ బోర్లకుంట వెంకటేష్ నేత డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ నగర్లో వరదలతో నష్టపోయిన ప్రజలకు, పంట నష్టపోయిన రైతులకు పరిహారం చెల్లించాలన్నారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. మంచిర్యాల ఐబీ చౌరస్తా నుంచి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం వరకు పాదయాత్ర చేపట్టిన అనంతరం వరద బాధితులతో కలిసి ధర్నా నిర్వహించారు. ఆ తర్వాత జిల్లా కలెక్టర్ను కలిసి కాంగ్రెస్ హామీలను అమలు చేయాలని, వరద బాధితులకు పరిహారం అందించాలని వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వెంకటేష్ నేత మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల హామీలను అమలు చేయడంలో విఫలమైందని ఆరోపించారు. వరదలతో ఎన్టీఆర్ నగర్ ప్రజలు, రైతులు నష్టపోయినా ప్రభుత్వం ఇప్పటి వరకు సహాయం అందించలేదని విమర్శించారు. ఇందిరమ్మ ఇళ్లను అందరికీ ఇస్తామని చెప్పి కేవలం కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే మంజూరు చేస్తున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ హామీలను నెరవేర్చి అర్హులైన పేదలకు ఇళ్లు, వరద బాధితులకు పరిహారం అందించాలని డిమాండ్ చేశారు.
ఆచరణకు సాధ్యంగాని హామీలనిచ్చి ప్రజలను తప్పుదోవ పట్టించి అధికారమే ధ్యేయంగా అధికారంలోకి వచ్చినటువంటి మోసపూరితమైనటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇరవై నెలలు గడుస్తున్నప్పటికీ ఇచ్చినటువంటి ఆరు హామీలలో ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా అటు నిరుద్యోగులని నాశనం చేస్తూ, రైతులను అరెస్టు చేస్తూ, రైతు వ్యతిరేక ప్రభుత్వంగా నిరుద్యోగులను అరెస్ట్ చేస్తూ, అదేవిధంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలను తుంగలో తొక్కి.